నమస్కారం, ఆర్సన్ వుడ్స్ నుండి ఆశిష్ మిట్టల్. ఇంకోసారి నేను మీకోసం దేవాలయాలు తెచ్చాను. మందిరం, ఇంటి దేవాలయాలు, కొందరు దీనిని దేవఘర్, బలిపీఠం మరియు మీరు చూస్తున్న డిజైన్లను పిలుస్తారు. ఇది అగ్ని ప్రమాదం చేసే పని, చేతితో చెక్కడం మరియు యూనిట్ మొత్తం మీరు చూసే పని. చెక్కడం చాలా సులభమైన పని కానందున వారు ఏమి చేస్తున్నారో తెలిసిన వ్యక్తులను నిజంగా అనుభవించడానికి మాస్టర్ కళాకారులు అవసరం. దానికి నైపుణ్యం కావాలి. చెక్కను అమర్చడం, కలపను కత్తిరించడం, ఇలాంటివి తయారు చేయాలనే ప్రణాళిక, ఇలా అందంగా ఉండేలా చేయడంలో నైపుణ్యం అవసరం. గృహ దేవాలయాలను తయారు చేసేటప్పుడు జాగ్రత్తగా పరిశీలించాలి. ఇది మీకు అవసరమైన పరిమాణం, ఎత్తు, లోపలి ఎత్తు, కూర్చున్న ఎత్తు వంటి అనేక పాయింట్లను కలిగి ఉంటుంది. వాస్తవానికి ప్లాట్ఫారం ఎత్తు, నేల నుండి ప్లాట్ఫారం ఎత్తు, ఆపై పై భాగం గోపురం మరియు కళాస్టిజే. మీరు యూనిట్లలో ఉన్న జంతువుల బొమ్మలు మరియు కొన్ని ఇతర వాస్తు పాయింట్లు కలిసి ఆలయాన్ని పూర్తి చేస్తాయి. ఇక్కడ నేను మీకు రెండు యూనిట్లు చూపిస్తున్నాను. నా ఎడమ వైపు ఉన్న యూనిట్, ఇది 6 అడుగులు, ఎడమ నుండి కుడికి 6 అడుగులు, ఎత్తు 7.5 అడుగులు. ఇది వాల్నట్ మ్యాట్ ఫినిషింగ్లో ఉంది, ఇది గ్లోస్ కాదు. మరియు ఇది ముందు నుండి వెనుకకు 2.5 అడుగుల డిజైన్ను మీరు చూడవచ్చు మరియు దీనికి ముందు కొంత స్టెప్ షేప్ డిజైన్ను కలిగి ఉంది కాబట్టి ఈ పాయింట్ నుండి వెనుకకు పూర్తిగా 2.5 అడుగులు ఉన్నాయి. ఆపై చెక్కడం పని, మేము చెక్కపై చేసే అద్భుతమైన చెక్కడం పని, సాధారణ సాదా పలకలను ఇలా అందంగా మార్చడం. ఈ యూనిట్లో మీరు చూసే గోల్డ్ వర్క్ వాస్తవానికి రెండు యూనిట్లలో గోల్డ్ లీఫింగ్ ఉంది. ఇది సాధారణ పెయింట్ కాదు, క్లయింట్కు అవసరమైన గోల్డ్ లీఫింగ్. ఈ యూనిట్ హంగేరీకి వెళ్లనుంది. క్లయింట్ స్వీడన్ నుండి నేను అనుకుంటున్నాను మరియు అతనికి హంగరీలో ఇల్లు ఉంది మరియు అతను హంగేరీలో ఈ యూనిట్ని పొందుతున్నాడు. ప్రతిదీ పరిమాణం, డిజైన్, రంగు నమూనా, గోల్డ్ లీఫింగ్ విషయం క్లయింట్ నిర్ణయించుకున్నాడు మరియు అతనికి ఇలాంటిదే కావాలి మరియు ఈ యూనిట్ పూర్తయింది మరియు మా షోరూంలో కూర్చుంది. అది ఇక్కడే నిలబడి ఉంది.
మరియు ఇతర
క్లయింట్ వారు డిజైన్ను ఇష్టపడ్డారు మరియు అదే డిజైన్ను చిన్న పరిమాణంలో తయారు చేయాలని వారు కోరుకున్నారు. ఇది 5 అడుగుల ఎడమ నుండి కుడి 5 అడుగుల వరకు ఉంటుంది.
ముందు నుండి వెనుకకు
2.5 అడుగులు, కానీ ఇది మధ్యలో బయటకు పొడుచుకు వచ్చిన డిజైన్ను కలిగి ఉండదు. కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడకు 2.5 అడుగులు పూర్తయ్యాయి. ఇది పూర్తిగా 2.5 అడుగులు మరియు రంగుల డిజైన్తో సహా ఎత్తు 6.5 అడుగులు.
ఇప్పుడు ఇక్కడ మీరు సవరణలను చూసినట్లయితే మేము క్లయింట్ల కోసం ఏమి చేస్తాము? ఇందులో కుడి వైపున మాకు ట్రే లేదా డయా ట్రే లేదు. ఇందులో క్లయింట్ భోగ్ ట్రేని కోరుకున్నాడు. ఫుల్ సైజు ట్రే కొన్ని కార్యక్రమాల్లో మన దేవతలకు భోగ్, చప్పన్ భోగ్ సమర్పించే సంప్రదాయం కొన్ని ఇళ్లలో ఉంది. మరియు దానికోసం వారికి ఇలాంటి పెద్ద ట్రే అవసరం కాబట్టి మీకు బుక్ ట్రే అవసరం లేకుంటే మేము దానిని సృష్టించాము. మరియు మధ్యలో మీకు సాధారణ డయా ట్రే అవసరమైతే అది చేయవచ్చు. అప్పుడు మాకు మధ్యలో తగినంత నిల్వ స్థలం, పెద్ద డ్రాయర్లు ఉన్నాయి. ఆపై నిల్వ కోసం సైడ్ క్యాబినెట్లు, చక్కటి పెద్ద గర్భగృహ, ఆపై క్లయింట్ ఇచ్చిన మొత్తం డిజైన్ మరియు పరిమాణం. ఇక్కడ నేను పూజ సంప్రదాయాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. దేవాలయం అనేది మనం ప్రార్థన చేసే విధానానికి దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. కొంతమంది నేలపై కూర్చుంటారు. అయితే కూర్చున్నప్పుడు మీకు నేలపై ఏదైనా అవసరం, నేరుగా నేలపై కూర్చోవద్దు. ఎందుకంటే సంప్రదాయం ప్రకారం మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు నేలతో ప్రత్యక్ష సంబంధంలో ఉండకూడదు. ఇది మేము ఇంతకు ముందు వివరించాము. నాతో పాటు పండిట్ జీ, పండిట్ ముదిత్ జాజీ ఉన్నారు. భూమితో మనకు ప్రత్యక్ష సంబంధం ఎందుకు ఉండకూడదో చాలా చక్కగా వివరించారు. కాబట్టి మీరు నేలపై కూర్చుని ప్రార్థన చేయవచ్చు లేదా మీరు నిలబడి ప్రార్థన చేయవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ నిలబడి ఉన్నాను మరియు మీరు ఎంత తక్కువగా చూస్తారు. దేవతలను ఎక్కడ ఉంచుతారు మరియు నేను ఇక్కడ నిలబడి ఉన్నప్పుడు దేవతలు నా దృష్టి నుండి చాలా తక్కువగా ఉన్నట్లు మీరు చూడవచ్చు. మరియు ఇది సరైన స్థానం కాదు. కాబట్టి నేను కూర్చున్నప్పుడు నేను కూర్చుంటాను, చూపిస్తాను. ఇప్పుడు కూర్చున్నాను మరియు మీరు చూడగలరు, ఇది మంచి ఎత్తు. కాబట్టి ఈ యూనిట్ల కోసం ఇది భూమి నుండి దాదాపు 16 అంగుళాలు, అంటే మరొకటి భూమి నుండి 18 నుండి 19 అంగుళాల ఎత్తులో ఉంటుంది. మరియు నేను కూర్చుని ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ రెండు ఎత్తులు సరిపోతాయి. కానీ నేను నిలబడి ఉంటే ఇది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు పొడవైన యూనిట్ అవసరం, ప్లాట్ఫారం ప్రాంతం పొడవుగా ఉండాలి. మీరు నిలబడి ప్రార్థన చేస్తున్నప్పుడు ఇది సంప్రదాయంలో ఒక భాగం. మరొక విషయం, భోగ్ ట్రే. నేను ఇప్పటికే చెప్పాను, మీకు చిన్న దేహ త్రే లేదా భోగ్ త్రే కావాలి, అది చేయవచ్చు. ఇంతకుముందు మేము ఒక యూనిట్ని తయారు చేశాము, అక్కడ మొత్తం భాగం బయటకు జారిపోతుంది మరియు ఇది మేము ఇప్పటికే చేసిన చాలా పెద్ద యూనిట్ అవుతుంది. మరియు మీరు వెబ్సైట్లో మా కేటలాగ్ని చూసినట్లయితే లేదా మా మోడళ్లను తనిఖీ చేస్తే మీరు క్లయింట్ యొక్క అవసరాలకు అనుకూలీకరించిన ప్రతి మోడల్ను కనుగొంటారు. ఇక సంప్రదాయాలు, పూజ సంప్రదాయాలు, అగ్రభాగం, గోపురం గురించి మాట్లాడుతున్నారు. చాలామంది వ్యక్తులు తమ ఇళ్లలో పైభాగంలో కలాష్ను ఇష్టపడరు, ఎందుకంటే వారి ఆధ్యాత్మిక గురువులు లేదా మార్గదర్శకులు ఇలాంటివి లేదా వారి సంప్రదాయం ఏదైనా కావచ్చు. క్లయింట్కు ఒకటి అవసరం కాబట్టి ఇక్కడ మనకు అగ్రభాగం ఉంది.
ఇతర విషయం ఓపెన్ డోర్ డిజైన్.
ఈ డిజైన్ మూడు వైపుల నుండి తెరిచి ఉంటుంది. మేము ఈ యూనిట్లో వెనుకబడి ఉన్నాము. చాలా మంది వ్యక్తులు డోర్ యూనిట్లను ఇష్టపడతారు మరియు ఇక్కడ మాకు ఒకటి అవసరం లేదు. కాబట్టి ఇది ఓపెన్ యూనిట్. కాబట్టి మీకు డోర్ ఒకటి అవసరమైతే, మేము ఇప్పటికే తయారు చేసిన అనేక ఇతర మోడళ్లు మా వద్ద ఉన్నాయో లేదో మీరు తనిఖీ చేయవచ్చు.
దానితో పాటు జంతువుల బొమ్మలు మరొక ముఖ్యమైన అంశం. చాలా మంది వ్యక్తులు ఉన్నారు. చాలా మంది మా క్లయింట్లు తమ ఆలయంలో ప్రత్యేకమైన జంతు బొమ్మను కోరుకోవడం లేదని పేర్కొన్నారు. ఇందులో మనకు పీఠంపై నెమళ్ళు, హంసలు చాలానే ఉన్నాయి. మా క్లయింట్ ఒకరు నెమళ్లను ఇష్టపడరని చెప్పారు, ఎందుకంటే వారి గురువు వారికి చెప్పారు.
కాబట్టి మీకు ఇలాంటివి వద్దు లేదా మీకు ఇంకేదైనా కావాలంటే మీరు మాకు తెలియజేయవచ్చు. మేము దానిని మీకోసం తయారు చేయగలము.
చాలా మంది వ్యక్తులు స్తంభం కింద ఏనుగులను ఇష్టపడతారు మరియు ఏనుగు ట్రంక్ పైకి లేదా ట్రంక్ క్రిందికి ఉండవచ్చు. అది మీ సంప్రదాయాలు లేదా మీ నమ్మకాలకు సంబంధించినది. దానికి తోడు రంగులు, టేకు చెక్క ముగింపు వంటి కాంతిని చాలా మంది ఇష్టపడతారు. వెండిలో చేశాం, బంగారం, టేకు, గోల్డ్ మల్టీ షేడెడ్లో చేశాం.
మేము దీన్ని చేశాము.
షాంపైన్ కలర్, మేము ఇంతకు ముందు వైట్ యూనిట్లు చేశాము. గోల్డ్ హైలైట్తో తెలుపు మరియు రోజ్ గోల్డ్ కూడా చేశాము.
కాబట్టి మీరు రంగులను ఎంచుకోవచ్చు మరియు మేము మీకు కావలసిన దాన్ని తయారు చేస్తాము. దేవాలయం అనేది ఒక స్థలం, గృహ దేవాలయం లేదా చెక్క దేవాలయం. వుడ్ టెంపుల్ ఎందుకంటే మేము చెక్కతో యూనిట్లను తయారు చేస్తాము. మేము రాయి లేదా ప్లాస్టిక్ లేదా పీవీసీ లేదా మెటల్ తయారు చేయము.
నిజానికి చెక్క మరియు పాలరాయి లేదా రాయి ఆలయానికి ప్రాధాన్యతనిచ్చే రెండు వస్తువులు. ప్లాస్టిక్ వంటి ఏదైనా ఉత్పత్తికి దూరంగా ఉండాలి. శిలాజాల నుండి మరియు పూర్తిగా నివారించబడాలి. ఇప్పుడు పరిమాణం, డిజైన్, రంగు,
వార్షిక గణాంకాలు, ఈ విషయాలన్నీ మీకు అవసరమైన విధంగా ఎంచుకోవచ్చు.
ఇతను హంగేరీకి, ఇతను యూపీలో లక్నోకు వెళ్తున్నాడు.
మరియు మేము భారతదేశంలో ఎక్కడైనా లేదా భారతదేశం వెలుపల మీరు ఎక్కడ ఉన్నా బట్వాడా చేయవచ్చు.
మేము ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేశాము మరియు మీరు మా వెబ్సైట్లోని టెస్టిమోనియల్ విభాగాన్ని చూడవచ్చు.
మీరు ఇప్పటికే ప్రపంచంలోని వివిధ ప్రాంతాలకు పంపిణీ చేయబడిన వందలాది డిజైన్లను కనుగొంటారు. మీకు ఇలాంటివి నచ్చితే, మీ దేవతలకు అలాంటి అందమైనవి కావాలంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు మరియు మీ అవసరాలు, పూజా సంప్రదాయం, వాస్తు, మీ ఆధ్యాత్మిక మార్గదర్శకాల ప్రకారం డిజైన్ చేయడానికి మేము సంతోషిస్తాము. అయితే మీకు ఇది కావాలి. స్థానిక కళాకారులచే చేయబడ్డ అన్ని చేతి క్రాఫ్టింగ్ పని మా నగరం యొక్క కళ. మేము ప్రపంచవ్యాప్తంగా మరియు మన నాణ్యతను ప్రచారం చేస్తున్నాము. మీరు మా పనిని ఇష్టపడతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. మీరు.